సార్ అలాగే ఇప్పుడు లిక్కర్ కూడా మళ్ళీ రేట్లు పెరిగాయని ఒక లెటర్ రిలీజ్ చేశారు గవర్నమెంట్.
లిక్కర్ రేట్లు అంటే లిక్కర్ రేట్లు పెరిగి, విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి, అన్నీ పెరుగుతూనే ఉంటాయి. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగినాయి అంటే అంత ఈజీగా ఉండదు. ఇది ఇనిషియల్లో ఉంది. ప్లస్ పథకాలు అమలు చేస్తున్న పథకం నాకు తెలిసి ఒకటే, పెన్షన్ ఒకటే అమలు చేస్తున్నారు. విద్యా కానుక, లేకపోతే వసతి కానుక, లేకపోతే అమ్మ ఒడి వచ్చి మన పంట సాయం, రైతు బంధువు లాంటి పథకాలు కావచ్చు, అవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్కి అని చెప్పేశారు ఆల్రెడీ. అవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్కి అని చెప్పేశారు ఆల్రెడీ. ఇక బస్సు, ఉచిత బస్సు అనేది రేపు సంక్రాంతి, ఉగాది, సంక్రాంతి అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఉగాది అంటారు, ఉగాది తర్వాత దసరా అంటారు, దసరా తర్వాత మళ్ళీ ఉగాది అంటారు. ఇప్పుడు ఆల్రెడీ కర్ణాటక పంపించేది అధ్యయనం చేస్తున్నట్టు అక్కడ. మరి అన్ని మీరు పథకం పెట్టే ముందు అధ్యయనం చేయాలి, పథకం పెట్టిన తర్వాత అధ్యయనం చేయడం ఎందుకు? అధ్యయనం చేస్తున్నారు, అధ్వానం చేస్తున్నారు అనేది మనకి తెలియదు. దాని గురించి రోజు ఒక ప్రకటన వస్తూ ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, అయిపోయింది. ఇప్పుడు లేటెస్ట్గా ఫిఫ్టీన్ పర్సెంట్ లిక్కర్ ఛార్జెస్ పెంచారు. ఇది ఒక నైంటీ నైన్ రూపీస్ క్వార్టర్ మాత్రం దొరికింది, రిమైనింగ్ అన్నీ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ పెరుగుతాయి అని. అది ఎందుకంటే షాపుల వాళ్ళకి మార్జిన్ పెంచాం కాబట్టి సరే, ఏదో వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు ఇస్తూ ఉంటారు. కానీ రేట్లు పెంచడం అనేది అయితే కామన్. దీని గురించి మళ్ళీ మనం గవర్నమెంట్ రన్ చేసినప్పుడు ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా గవర్నమెంట్కే వచ్చేది. ఇప్పుడు ప్రైవేట్ కాబట్టి చెప్పారు, ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ రెవెన్యూ కోల్పోతున్నాం, మళ్ళీ ఛార్జీలు పెంచి మళ్ళీ డిస్టిలరీలకి వాళ్ళకి, ఇవన్నీ ప్రైవేట్ వాళ్ళకి బెనిఫిట్ చేయడానికి జరిగే పనులే తప్పితే దీంట్లో మనం కొత్తగా గవర్నమెంట్ ఏదో చేసింది లాస్ట్ టైం తప్పు అనడానికి లేదు, ఇది కరెక్ట్ అనడానికి లేదు. ఎవరి విధానం ప్రకారం వాళ్ళు వెళ్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు కూటమి కూడా ఏమన్నా లాస్ట్ టైం మంచి మంచి మద్యం ఇవ్వకుండా రేట్లు పెంచాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మేము స్వచ్ఛమైన మంచి మద్యం ఇస్తున్నాం, అందుకే రేట్లు పెరిగితే కొంచెం అన్నారు.
మద్యం అనేది ఎందుకు దాంట్లో మంచి మద్యం, చెడిపోయిన మద్యం, చీప్, అది తాగడం, మందు తాగడం వల్లనే పాడైపోతుంది. దాంట్లో చీప్ తాగడం వల్ల పాడవుతుందా, మంచి తాగడం వల్ల పాడవుతుందా, ఇవన్నీ మనం ఇక దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటూ కూర్చుంటే అదేమి జరిగే పని కాదు. ఉందిలే, లిక్కర్ మీద రెవెన్యూ అయితే బాగానే ఉంటుంది గవర్నమెంట్కి, దాన్ని అది నెసరీ. పది నుంచి పన్నెండు వేల కోట్లు ఉంది ఇయర్లీ ఆదాయం కాదు, లాభం గవర్నమెంట్కి. ఓకే, ఈ షాపుల వాళ్ళకి ఎంత ఉంటుంది ఏంటి అనేది తెలీదు. అంటే ఆల్మోస్ట్ నెలకి ఒక వెయ్యి కోట్లు రెవెన్యూ వస్తుంది గవర్నమెంట్కి. దాని మీద వాళ్ళు సర్వైవ్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని ఎటువంటి ఇది ఎక్కడైతే డబ్బు గవర్నమెంట్ అనే దానికి అమౌంట్లు రావాలి, పెంచుకుంటూ పోవాలి. ట్యాక్సులు పెంచితేనే డబ్బులు వస్తాయి, అంతే. అదే కదా బాబు గారు చెప్పిన రెవెన్యూ సృష్టించడం. రెవెన్యూ సృష్టించడం అంటే ట్యాక్సులు పెంచడమే, కరెంట్ ఛార్జీలు పెంచాలి, ఇవి ఛార్జీలు పెంచాలి, ఆ ఛార్జీలు పెంచడమే రెవెన్యూ సృష్టించడం అంటే. Thank you.